بادشاہی ہٹو کارمی کو لائک دیتا بادشاہی ہٹو کارمی کو لائک دیتا بادشاہی اے ڈی آر گاڑی نائک کو بادشاہی بادشاہی گٹی اٹ کال فون لائک دیتا بادشاہی ہٹو کارمی کو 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 لائک دیتا بادشاہی ईड पकड़ रे डीआर गारि नायकत्व बदिल्लाले डीआर गारि नायकत्व बदिल्लाले डीआर नाय गारि नायकत्व बदिल्लाले डीआर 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 गारि नायकत्व बदिल्लाले जयंतलंगा बदिल्लाले डीआर गारि नायकत्व बदिल्लाले डीआर गारि को लाइक केता बदिल्लाले हटाओ कारमिक को लाइक केता बदिल्लाले हटाओ తక్కువ కాకపోతే మాకు ఇప్పుడు ఆటోలు నడవడం లేదు రేవంత్ రెడ్డి ఏ వంటి మా కోల్పోయింది ఇప్పుడు ఉన్నదాంతో సరిపెడుతున్నాం వచ్చే ఎలక్షన్లలో చిక్కు చిత్తుగా ఓడించి అత్యంత ముగ్గురి సంక్ర పెట్టుకోబిడ్డా అని కేసీఆర్ గారు అన్నప్పుడు

రాజా ఆటో కార్మికుల ఆధ్వర్యంలో కేటీఆర్ గారికి పాలాభిషేకం కృతజ్ఞత సభ ఏర్పాటు చేసుకోవడం అనేది విషయం ఏమంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆనాడు మెనిఫెస్టోలో ప్రతి ఆటో డ్రైవర్ కు పన్నెండు వేలు ఇస్తానని ప్రకటించడం జరిగింది ఇప్పటికీ రెండు సంవత్సరాలు అయితుంది వంద రూపాయలు కూడా ఏ ఆటో డ్రైవర్కు ఇచ్చిన పాపన పోలే మరియు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డున పడ్డాయి ఆటో కుటుంబాలకు జీవనోపాధి లేకుండా పోయింది నూట ఈ ప్రీ బస్సు వల్ల నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది ఇంకెంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే ఈ ఆటో కార్మికులను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆదుకుంటుంది ఎంతోమంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి జీవన ఆధారం లేకుండా పోయింది ఆటో డ్రైవర్కు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కేటీఆర్ గారు మంచి మనసుతో మాకు ప్రతి ఆటో డ్రైవర్కు సిర్సిల్ రాజన్న సిరిసిల్లా జిల్లాలో ఐదు వేల ఆటో కార్మికుల కార్మికులకు ఐదు లక్షల ప్ర ప్రమాద బీమా ప్రకటించడం జరిగింది సొంత డబ్బులతో ఈరోజు ఐదు లక్షల ప్రమాద బీమా ఐదు వంద ఐదు వేల మందికి ప్రకటించడం జరిగింది వారికి ప్రత్యేకంగా మా జిల్లా ఆటో యూనియన్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ వారికి పాలభిషేకం పాలాభిషేకం చే చేయడం జరిగింది కేటీఆర్ గారి నాయకత్వం ఈ పాలాభిషేకం చేయడం అంటే మాకు ఎంతో గొప్ప విషయం ఎందుకంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక ఆటో డ్రైవర్ జీవనోపాధి కోల్పోయింది ఈ ప్రజలు ఎట్లా బతుకుతుంది రేపు అయితే వాళ్ళ భార్య పిల్లలకు ఏంటిది ఆధారం అని చెప్పి మా కేటీఆర్ గారు మా కాన్స్టిట్యూన్స్ ఎమ్మెల్యే గారు వాళ్ళు ఏం అంటే బాబు మీకు రేపు మీ పిల్లలకు కానీ దేనికైనా కానీ మీకు ఏమైనా అయితే వాళ్ళకు ఆధారం ఉన్నది నా సొంత డబ్బులతోటి మీకొకటి నేను ఇన్సూరెన్స్ చేయాలని అనుకుంటున్నాను మీరు ఏమంటారు అంటే అయ్యా మీరే మాకు ఇప్పుడు చెయ్యండి అని చెప్పడం జరిగింది ఈ రేవంత్ రెడ్డి పాలన అట్టినప్పటి నుండి మా జీవనోపాధి మొత్తానికే కోల్పోయి ఏ ఏలాంటిది ఏది తినలేని పరిస్థితి సన్నం బియ్యం బియ్యం అంటారు ఒక్కసారి ఆ సన్నంబియ్యము ఆ రేవంత్ రెడ్డి వస్తే దాంట్లో బియ్యం ఎన్ని ఉన్నాయి ఊకలు ఎన్ని ఉన్నాయి మెరుగలేనున్నాయి ఉన్నాయి అనేది మేము చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము వాళ్ళు ఎక్కడికంటే అక్కడ రావడానికి సిద్ధంగా ఉన్నాం ఈరోజు మట్టు మాత్రం మాకు ఐదు లక్షల ఇన్సూరెన్సు జీవనోపాధి మాకు కల్పించిన జెటిఆర్ గారికి వాళ్ళ పాదాలకు నమస్కరిస్తామంటే వాళ్ళు ఇక్కడ లేదు కాబట్టి మేము వాళ్ళ ప్లేస్ పెట్టుకొని వాళ్ళకి దండం పెట్టడం జరుగుతుంది జై తెలంగాణ ఈరోజు సిరిసిల్ల పట్టణానికి చెందినటువంటి ఆటో కార్మికులందరూ కూడా గౌరణీయులు పెద్దలు పవకుండా తారక రామారావు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది ఎందుకంటే ఉన్న మూడు రోజుల క్రితము గౌరవనీయులు పెద్దలు సిరిసిల్లకు వచ్చినప్పుడు ఆటో కార్మికులతో చర్చించి మీకు ఏమి కావాలి నా వల్ల ఏమీ సహకారం చేయగలను అని చెప్పి మాట మాట్లాడితే మీరు ఏం చేసినా సంతోషమే అన్న గతంలోపల కూడా మీరు మాకు సహాయ సహకారాలు చేసిర్రు మాకు అండగా ఉన్నారు మీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు ఆటోలకు ట్యాక్సీని తీసేసిర్రు అదే విధంగా బీమాను కూడా మీరు కల్పించరు ఇప్పుడు ఏది లేకుండా మేము రోడ్డు పాలైనం మా కుటుంబాలు కూడా రోడ్డు పాలైన అని చెప్పి వీళ్ళందరూ కోరినప్పుడు అన్నగారు ఏమని చెప్పారంటే రాజన్న జిల్లాలో మొత్తం అటో పార్మి ఎంత మంది ఉంటారంటే దాదాపుగా ఐదు వేల మంది ఉంటారంటే ఐదు వేల మందికి కూడా నేను నా సొంత డబ్బులతోటి మీకు బీమాను కల్పిస్తా అని చెప్పి తెలియజేయడం ఎందుకంటే బీమా కార్యక్రమం అనేది గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము కట్టినటువంటి బీమా మొన్న అక్టోబర్కి ఆటో కార్మికులకు అయిపోయింది ప్రతి ఒక్క కార్మికునికి ఐదు లక్షల బీమా ఉండటం మన అక్టోబర్కి అయిపోయింది దాని తర్వాత ఆ బీమా కార్యక్రమాన్ని ఈ గవర్నమెంట్ రెన్యువల్ చేయలేదు దాన్ని పురస్కరించుకొని అన్న తారక రామారావు గారు వీరికి ప్రతి ఒక్కరికి జిల్లాలో ఉన్న ఐదు వేల మంది ఆటో కార్మికులకు రైతు మన బీమాను చెల్లించడానికి సొంత డబ్బులు చెల్లించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అది రెండు మూడు రోజులలో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి బాండ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ తెలియజేస్తా ఉన్నా ప్రభుత్వంలోకి మీరు వచ్చే ముందు ప్రతి ఒక్క ఆటో కార్మికునికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాను ఏమైనా ఇప్పటి వరకల్లా దుడ్డు కొత్త ఇచ్చిన పాపన లేదు ఇప్పటి వరకల్లా రాష్ట్రం లోపల నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేస్తున్నారు ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పన్నెండు వందల నుంచి వెళ్ళి పదిహేను వందల రూపాయలు ప్రతి ఒక్క రోజు ఒక ఆటో కార్మికుడు ఇంటికి తీసుకుపోతుండే ఇప్పుడు మూడు వందల నుంచి వెళ్ళి ఐదు వందల రూపాయలు కూడా దొరకట్లేదు వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఆరు లక్షల మంది ఆటో కార్మికులు ఉంటారు ఆరు లక్షల మంది ఆటో కార్మికుల కుటుంబాలు మొత్తం రోడ్ మీద ఉంటాయి వాళ్ళ పరిస్థితులు మరీ దారుణంగా ఉన్నాయి వాళ్ళ కుటుంబ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి తిన్నామంటే తిండి కుట్టలేదు అందులో వాళ్ళ పరిస్థితులు చెప్పుకుందామంటే ఎవరికి చెప్పుకునే స్థితిలో లేదు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ వారికి మొదటి నుంచి వెళ్ళి అండగా నిలబెడుతూ వారి సమస్యలకు మద్దతు తెలుపుతూ తెలియజేస్తూ వారి సమస్యల పరిష్కారం కోసము అధికార పక్షాన్ని నిలదీస్తూ ఎప్పుడు ఎంబడి ఉన్నది మేము గవర్నమెంట్ తెలియజేసేది ఒకటే ఈ నూట అరవై ఒక్క మంది మనిపే చనిపోయిన కానీ ఇప్పటి వరకల్లా కూడా మీరు ఇలాంటి చెల్లిస్తలేదు మీరు అధికారంలో ఉన్నట్టా లేనట్టా అసలు ఇంకెంతమంది చనిపోతే మీరు తెలిస్తారు నేను అధికార కాంగ్రెస్ డిమాండ్ చేసేది ఏంటంటే అటో కార్మికులు అందరూ కూడా తక్షణమే ప్రతి నెల పదిహేను వేల రూపాయలు వచ్చే విధంగా ఇవ్వాలని చెప్పి కోరుతూ అదేవిధంగా అటో కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది అదేవిధంగా నూట అరవై ఒక్క మంది కార్మికులు చనిపోయారు ప్రతి ఒక్క కుటుంబానికి పది లక్షల రూపాయల ఎక్స్కేషన్ అయ్యాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది జై కే కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత